అందరికీ ప్రణామాలు. ఒక ముఖ్యమైనటువంటి శుభవార్త. హైదరాబాదు శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి చర్లపల్లి రైల్వే టెర్మినల్ సోమవారం నాడు ఉదయం 11 గంటలకి భారత ప్రధాని నరేంద్ర మోడీచే వర్చువల్గా ప్రారంభం కాబోతోంది. ఈ చర్లపల్లి టెర్మినల్ వల్ల మరి శివారు ప్రాంతాలైనటువంటి మరి రాంపల్లికి, కీసరకి, మల్లాపూర్కి, ఈసీఐఎల్కి, గట్కేసర్కి, మరి చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి లక్షలాది మంది ప్రజానికానికి ఉపయోగపడేటువంటి అవకాశం భారత ప్రధాని కల్పించబోతా ఉన్నారు. అత్యంత ఆధునికంగా శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని మొత్తాన్ని వినియోగించి ఉపయోగించి నిర్మాణం చేసినటువంటి టెర్మినల్ విమానాశ్రయాలకి తీసిపోనట్టుగా రూపాంతరం చెందిందని చెప్పని నేను పేర్కొంటున్నాను. ఈ యొక్క టెర్మినల్ కోసం నేను ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సమయంలో రైల్వే శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారిని కలవటం, వారు హైదరాబాద్కు వచ్చినప్పుడు పరిశీలించటం, వారు దీనికి నిధులు కేటాయించి మరి నేను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే శంకుస్థాపన చేయటం, ఇది ఒక మైలురాయి దాటింది, ఆ రకంగా ముందుకెళ్ళిందని చెప్పని నేను పేర్కొంటున్నాను. మరి 465 కోట్ల రూపాయలతో నిర్మాణం పూర్తి చేసుకున్నటువంటి టెర్మినల్ వినియోగంలోకి మరి తీసుకురాబోతున్నటువంటి శుభ సందర్భంలో మరి ప్రధానికి ధన్యవాదాలు తెలియజేద్దాం. మరి అప్పటి రైల్వే మంత్రి పీయూష్ గోయల్ కూడా మరి ధన్యవాదాలు తెలియజేద్దాం. ఆ తర్వాత కాలంలో ఉన్నటువంటి అశ్విని వైష్ణవ్ గారు పూర్తి చేయడం కొరకు అనేక సందర్భాల్లో మరి దీనిపైన దృష్టి సారించిన విషయం మనకు తెలిసిందే. దాంతోపాటు మన రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా ఈ పనులు పూర్తి కావాలి, వేగంగా సాగాలని చెప్పని మరి ఎన్నో సందర్భాలు సందర్శించిన విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటూ, సోమవారం నాడు ఉదయం 10 గంటలకి వర్చువల్ ద్వారా ప్రధాని ప్రారంభం చేయనున్నటువంటి ఈ టెర్మినల్ యొక్క కార్యక్రమాల్లో పాల్గొందాం, తిలకిద్దాం, ఆ యొక్క టెర్మినల్ని పూర్తిగా కూడా సద్వినియోగం చేసుకుందామని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.